ఎక్కడ నువ్వు ఇప్పుడు ప్రస్తుతం? ఎస్వి బార్బర్ హబ్, సరేనా? పిల్లలు గుండు చేసుకునేటప్పుడు, హెయిర్ కటింగ్ చేసేటప్పుడు బాగా డింగ్ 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 ఏడుస్తారంట. ఇది ఎట్లా చేస్తారో చూద్దాం మరి. So S V barber hub west side పక్కన హెయిర్ సెలూన్ సూపర్ ఉంటుంది. గత సుమారుగా టెన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ చేయించుకుంటున్నా. అయితే నా పాప స్పెషల్గా మొన్ననే ట్రిమ్మింగ్ చేసిన, చూస్తుండొచ్చు, జస్ట్ వారమే అయింది. మళ్ళీ గుండు చేయించుకోమంటే ఇక్కడ అడుగుతాను ఏమనంటే పిల్లలు ఏడుస్తారు, కదులుతారు, కట్ అవుతుంది అన్నారు. మరి నా పాప ఎట్లా చేస్తారో, ఎట్లా కదలకుండా కూర్చుంటుందో చూద్దాం. దాంతోపాటు వీళ్ళు కూడా ఎట్లా చేస్తారో చూద్దాం, అంతే కదా. పాప కదలడం ఒకటైతే వీళ్ళు చేయడం ఒకటి. బార్బర్ హబ్ మే సవాల్. ఇది తిత్తినాని, ఇది నేను కదిలే ప్రసక్తే లేదు. Wow wow super. So మళ్ళీ చెప్తున్నా, ఇది ఎస్వి బార్బర్ హబ్. ఇక్కడ పాయింట్ ఏంటంటే పిల్లలు ఏడుస్తారని చెప్తారు కదా, తల్లిదండ్రులకి వచ్చినప్పుడు చెప్పండి, ఫస్ట్ పిల్లలకి ఒక మాటని చెప్పి తీసుకొని రావాలా.
సార్
సో వాళ్ళు ఆగుతారు.
సార్ చెప్పి తీసుకొని వస్తారు. ఇక్కడికి వచ్చేదాకా చేసుకుంటామని అంటారు. వాళ్ళు ఎక్సైట్మెంట్తోనే వస్తారు చేసుకుంటామని. ఇక వచ్చిన తర్వాత ఆ సౌండ్ విని
ఇక్కడ ట్రిమ్మర్లకి అవిటికి భయపడతారు. గుండంటే ఏం కాదు, ఏం కాదు. ఈ ట్రిమ్మర్లు అవి సౌండ్లు ఉంటాయి కదా, దానికి భయపడతారు.
భయపడతారు.
ట్రిమ్మర్ల సౌండ్లకు భయపడతారు. సో ఇక్కడ నేను చెప్పాలనుకునేది మొత్తం కంప్లీట్ కావాలి. ఇందాకేంటి అంటే ఒక విషయం చెప్పినప్పుడు దాన్ని ఇన్ అండ్ అవుట్ మొత్తం చెప్పాలి. నేను కటింగ్ చేయించుకుంటా, నీకు నీకు కటింగ్ చేపిస్తా పోదాంపా కాదు. అక్కడ ఏముంటుంది, కటింగ్ షాప్ అంటే మూడు నాలుగు చైర్లు ఉంటాయి, ట్రిమ్మర్లు ఉంటుంది, మెషిన్ ఉంటుంది, సౌండ్ వస్తుంది, వైబ్రేషన్ ఉంటుంది. వేరే వాళ్ళు కూడా మామలు బాబాయిలు ఎవరు వచ్చి చేపించుకుంటుంటారు. వాళ్ళ చేతిలో కత్తెర ఉంటుంది, సిజర్స్ ఉంటాయి, అవి కదిలితే కుచ్చుకోగలుగుతుంది, కుచ్చుకుంటే ఇబ్బంది అవుతుంది. సో ఒక ఐదు పది నిమిషాలు కదలకుండా కూర్చుంటే పని ఈజీగా అయిపోతుంది, కట్ కాదు, దెబ్బ తగలది. అక్కడ స్ప్రే కూడా కొడతారు, వాటర్ కూడా కొడతారు, ఇట్లా టవల్ వేస్తారు, చైర్ ఉంటుంది, చిన్న పిల్లకైతే ఒక చిన్న స్టూల్ ఇస్తారు. అంటే ఇవన్నీ చెప్పాలి. ఇప్పుడు డైరెక్టరు యాక్టర్కి జస్ట్ సీన్ ఏంటి, నువ్వు ఏడవాలి అని వదిలేడు. ఎట్లా ఏడవాలా, ఎందుకు ఏడవాలి అంటే ఆడ భర్త చచ్చిపోయిందా, భార్య చచ్చిపోయిందా, లేకుంటే ఏంటి అసలు, అంటే ఏదైనా ఎగ్జామ్లో సీటు పోయిందా, ఫెయిల్ అయిందా. అయితే ఇంకొకటి ఏడవాలంటే ఎక్కడ కూర్చోవాలి, చైర్లో కూర్చోవన్నా, కింద కూర్చోవన్నా, బెడ్ మీద కూర్చోవన్నా, లేకుంటే బంగ్లా మీద పోయి ఏడవన్నా. ఆ ఏడవడం కూడా ఎంత ఇంటెన్సిటీ, కళ్ళంచి నీళ్ళు కారుతుంటే తూడ్చుకోవాలా వద్దా. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో డైరెక్టర్ ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్తాడు, ఇంక్లూడింగ్ కెమెరామ్యాన్ కూడా. ఇగో హీరోయిన్ ఏడుస్తుంటుంది బాస్, పోయి వీడియో షూట్ చేయని చెప్పాడు. పర్టికులర్గా ఒక అంటే వన్ డిగ్రీ యాంగిల్ కూడా చేంజ్ కాకుండా ఇక్కడే పెట్టు, ఇంత జూమ్ చేయి, అంత జూమ్ చేయని చెప్తాడు. నేను అట్లా పర్టికులర్గా ప్రతీది ఇక్కడ చెప్పేసి తీసుకొచ్చిన. సో ఎంత కామ్గా కూర్చున్నా చూడండి. At least two hundred two and half years ఈ ఏజ్లో ఎంజాయ్ చేస్తున్నాను చెప్పకపోయినా ఇంకా డిస్టర్బెన్స్ అయితే లేదు. సో ఎంటైర్ కార్ జర్నీ ఇక్కడ రావడానికి నేను చాలా తిరిగేసి రావాల్సి వచ్చింది. ఇక్కడ యూటర్న్ ఉంది కాబట్టి ఆ జర్నీ మొత్తం నేను చెప్పుకుంటూ తీసుకొని వచ్చిన. ఇంకొకటి ఇక్కడ నేను ప్రస్తుతం ఇందాక కూర్చున్నా, అప్పుడు పక్కన చైర్లో కూర్చున్నప్పుడు కూడా నేను టూ త్రీ టైమ్స్ అడిగిన, చేయించుకుంటావా, చేయించుకుంటా అన్నది. అప్పుడే మనం కూర్చోబెడితే కంఫర్టబుల్. అండ్ ఇంకొకటి సింపుల్ పాయింట్, ఒక్కసారి వీళ్ళు ఇట్లా కూర్చున్నారు అంటే నెక్స్ట్ టైం నుంచి నేను ఉండే అవసరం కూడా లేదు. నేను ఇట్లా ఫోన్లో మాట్లాడుకుంటూ కూడా ఉన్నా, బయట ఉన్నా కూడా పని అయిపోతుంది మీకు పని.
వాళ్ళు అలవాటు పడిపోతారు.
అంతే అంతే, అలవాటు అనే కాదు, వాళ్ళు ఇష్టపడతారు కూడా. బా ఎంత మంచిగా ఉందిరా గుండు బాస్, పోయినాక అమ్మమ్మకి చూపిస్తే ముద్దు పెడుతుంది గుండు మీద.
వావ్! బార్బర్ హబ్ మే సవాల్ అన్నట్టు ఇద్దరు గెలుస్తున్నారు. అటు నా బేబీ, అటు వెంకి. ఇదనే కాదు, ఇప్పుడు దీనికి ప్యారల్ ఎగ్జాంపుల్ ఏంటంటే స్కూల్కి పోవడానికి చాలామంది రోజు ఏడుస్తుంటారు. వాళ్ళని గుంజుకపోవాల్సి వస్తుంది, శరీరం మొత్తం ఇట్లా వదిలేసినట్టు ఏలాడుతుంటారు, రెండు చేతులు బట్టి లాగాల్సి వస్తుంది, బ్యాగ్ ఒక దగ్గర పడేస్తారు, బాస్కెట్ ఒక అట్లా కాదు. స్కూల్ లేనప్పుడు అంటే ఒక రోజు ముందు సాయంత్రం పూటను, రాత్రి పూటను లేదా ఒక పార్క్ తీసుకొని అక్కడ చెప్పు, స్కూల్ అంటే ఇట్లా ఉంటుంది, పోతారు, ఆడుకుంటారు, ఫ్రెండ్స్ అవుతారు, చదువుకుంటారు. చిన్న చిన్నగా రోజు ఒకటేలాగా అర్ధగంట సేపు క్లాస్ పీకినట్టు కాకుండా. అబ్బో! మొన్న ఒక నా ఫ్రెండ్, చిన్నప్పటి ఫ్రెండ్ కలిసి ఏదో విషయంలో అంటున్నాడు, అరే ఇంత చిన్న ఏజ్లో నీ పాప మొత్తం నీ మాట ప్రతిదీ వింటున్నది ఏంద్రా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను డెఫినెట్గా వింటది, ఎందుకంటే సింపుల్ సీక్రెట్, నా గొప్పతనం కాదు, దానికి నచ్చిందే నేను చెప్తా కాబట్టి.
అదే. అదే.
అర్థమైందా? సో దానికి నచ్చింది చెప్పాలా లేదా నచ్చే విధంగానే చెప్పాలా, రెండు ఉంటాయి. నచ్చిన విషయం చెప్పాలా లేదా నచ్చే విధంగా చెప్పాలా, ఆ రెండిట్లో ఏదో ఒకదానికి కంపల్సరీ కనెక్ట్. ఒక్క నిమిషం, నేను తీసేస్తాను తీసేస్తాను మొత్తం తీసేస్తాను. అయిపోయిందా?
అదే.
పిల్లల ఫ్యూచర్ ఇక్కడే డిసైడ్ అవుతుంది, వాళ్ళు ఎంత మనకు కనెక్ట్ అవుతున్నారు అనేది. అంటే వాళ్ళు కనెక్ట్ అవ్వడం కాదు, ఫస్ట్ మనం కనెక్ట్ అవ్వాలి. అంటే వాళ్ళకి మంచి చెడు కూడా ఈ ఏజ్లో అంత ఈజీగా తెలియకపోవచ్చు, ఏది ఎట్లా ఉండాలి అనేది. హెయిర్ డ్రైయర్ ఏనా తుమ్కో చూసేది ఏముంది, ముద్దు పెట్టుకోవడమే గుండుకి. చాలా thank you బోలో మామకు. మామకు హైఫై హైఫై మంచిది, మంచిగా ఇస్తుంది. ఎస్ పంచ్ మారు. ఎస్, ఈ లింక్ నేను యూట్యూబ్లో పెడతాను, అది షేర్ చేస్తాను, తల్లిదండ్రులకు చూపి ఇక్కడ. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే parenting is an art, it should be learned. అంటే పిల్లల్ని పెంపడం పెంచడం ఒక కళ, అది నేర్చుకుంటేనే వస్తుంది.
అది.
ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావా
ఆ! మరి ఇప్పుడు
కటింగ్? కటింగ్ చేయడం నేర్చుకున్నావా?
అవును. నేర్చు
నేర్చుకుంటేనే వస్తుంది. నాకు రాదు, నేను నేర్చుకుంటే వస్తుంది అంతే.
వస్తది మీకు.
సో పిల్లల్ని పెంచడం ఫస్ట్ నేర్చుకోవాలి కదా. లవ్ you love బంగారు బంగారు దద్దిగా ఇక.